విహారిని ఇన్వెస్టిగేషన్ అని చెప్పి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తారు ఇక విహారీ కూర్చొని ఉంటే ఇంతలో సిఐ వస్తాడు ఎస్ఐకి సైగ చేస్తాడు విహారిని ఎన్కౌంటర్ చేసేద్దామని ఇక దాంతో కానిస్టేబుల్స్ విహారి దగ్గరకు వెళ్ళి ర్యాష్గా బిహేవ్ చేస్తూ ఉంటారు లేవయ్యాలే రా అని చెప్పి విహారిని లాక్కొని వెళ్ళి సెల్లో వేసేస్తారు ఇదేంటి సార్ నాతో మాట్లాడాలి ఇన్వెస్టిగేషన్ అని చెప్పి తీసుకొచ్చి నన్ను ఇలా సెల్లో వేశారు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు ఇక్కడకు వచ్చిన తర్వాత మేము ప్రశ్నలు వేయాలి నువ్వు సమాధానం చెప్పాలి అంతవరకే అలా కాదు నేను ప్రశ్నలు వేస్తాను మీరు సమాధానాలు చెప్పాలంటే మా చేతుల్లో ఎన్కౌంటర్ అయిపోతావు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు ఎఫ్ఐఆర్ కూడా కనీసం లేకుండా నాలాంటి బిజినెస్ మ్యాన్ని అరెస్ట్ చేయడమే తప్పు నన్ను సెల్లో వేసి రూట్గా బిహేవ్ చేస్తుంది కాకుండా ఎన్కౌంటర్ చేస్తానని బెదిరిస్తారా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు ఏయ్ ఏంటయ్యా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి ఎస్ఐ విహరిని అంటూ ఉంటాడు మీరు కరెక్ట్గా ఉంటే నేను కూడా కరెక్ట్గా మీకు రెస్పెక్ట్ ఇస్తాను సార్ అని చెప్పి విహరి అంటాడు ఓహో మాకు కరెక్ట్గా ఉండటం తెలీదా నువ్వు మాకు రెస్పెక్ట్ ఇవ్వా అయితే మేమేంటో కాసేపట్లో నీకు చూపిస్తాము అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక విహారీ ఆలోచిస్తాడు ఇదేంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు కావాలని ఏమైనా చేస్తున్నారా ఏంటి అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు మరోవైపు యమున కళ్ళు తిరిగి పడిపోవడంతో లక్ష్మి వసుదా ఇద్దరు కూడా యమునని లోపలికి తీసుకెళ్ళి పడుకోబెడతారు ఇక లక్ష్మి ట్యాబ్లెట్ తీసుకొచ్చి యమునమ్మ ఈ ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది యమున ట్యాబ్లెట్ వేసుకుంటుంది కాసేపు రెస్ట్ తీసుకోండి యమునమ్మా విహారి గారికి ఏమవ్వదు విహారి గారు తిరిగి కాసేపట్లో ఇంటికి వచ్చేస్తారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది నాకు భయంగా ఉంది లక్ష్మి నా విహారి నా విహారి అని యమున ఏడుస్తూ ఉంటుంది వదిన నువ్వు అనవసరంగా కంగారు పడి ఆరోగ్యం పాడు చేసుకోకు విహారితో మాట్లాడి పోలీసు వాళ్ళు పంపించేస్తారు వదిన అని చెప్పి వసతు చెప్తూ ఉంటుంది ఇక లక్ష్మి ఆలోచిస్తూ బయటికి వస్తుంది విహారీ బాబు తప్పు లేకుండా ఎఫ్ఐఆర్ లేకుండా అసలు విహారీ బాబుని ఎలా అరెస్ట్ చేస్తారు విహారీ బాబు లాంటి పెద్ద బిజినెస్ మ్యాన్ను అరెస్ట్ చేయాలంటే ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అవన్నీ పాటించకుండా విహారీ బాబుని పోలీసు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేసి ఉంటారు నిజంగానే ఇన్వెస్టిగేషన్ ఏనా లేకపోతే విహారీ బాబుని జైల్లో వేసేస్తారా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది అమ్మ ఏదో ఒకటి చెయ్యమ్మ బావని పోలీస్ వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని సహస్ర అంటూ ఉంటే నువ్వు టెన్షన్ పడకు బేబీ విహారీకి ఏం కాదు విహారీ సేఫ్గా వస్తాడు ఇన్వెస్టిగేషన్ కోసమే అని పోలీస్ వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది మరోవైపు అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది అంబిక టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్తుంది అంబికమ్ ఏంటి ఇంత టెన్షన్ పడుతుంది ఫోన్ రాగానే పక్కకి ఎందుకు వెళ్తుంది ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని అంబికను ఫాలో అవుతూ చాటుగా ఉండి అంబిక మాట్లాడుతున్న మాటలను వింటూ ఉంటుంది చెప్పండి సిఐ గారు ఏంటి ఇలా ఫోన్ చేశారు అని చెప్పి అంబిక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది సిఐ గారా అంబికమ్మతో సీఐ గారు ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నట్టు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది మేడం ఆ విహారి మామూలోడు కాదు ఆ విహారి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు రూల్స్ అంటున్నాడు రెగ్యులేషన్స్ అంటున్నాడు ఎఫ్ఐఆర్ అంటున్నాడు ఏవేవో క్వశ్చన్స్ వేసి మమ్మల్ని టెన్షన్ పెడుతున్నాడు అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు మీరు ఏం చేస్తారో నాకు తెలీదు ఆ విహారీ తిరిగి ఇంటికి రాకూడదు సెల్లోనే ఎన్కౌంటర్ అయిపోవాలి అని చెప్పి అంబిక చెప్తుంది ఆ మాటలను లక్ష్మి వింటుంది విహారీ బాబుని సెల్లోనే ఎన్కౌంటర్ చేయమంటుందా అంబికమ్మ అసలు ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటి సిఐ గారు ఏం మాట్లాడట్లేదు అని అంబిక అంటూ ఉంటే మేడం అది సెల్లో ఎన్కౌంటర్ చేస్తే ఏవైనా సమస్యలు వస్తాయేమో మా ఉద్యోగాలు పోతాయేమో అని చెప్పి సిఐ అంటూ ఉంటే మీకెందుకు మీ ఉద్యోగాలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటాను మీ అకౌంట్స్కు రావాల్సిన డబ్బులు నేను పంపిస్తాను మీరు ఏం చేస్తారో నాకు తెలీదు విహారీ తిరిగి ఇంటికి రాకూడదు విహారీ డెడ్ బాడీ మాత్రమే ఇంటికి రావాలి అని అంబిక చెప్తూ ఉంటుంది ఆ మాటలను లక్ష్మి విని ఒక్కసారి షాక్ అవుతుంది విహారీ బాబు అరెస్ట్ అవ్వడానికి కారణం అంబికమ్మ ఏదో ఒకటి చేసి విహారీ బాబుని కాపాడాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది మరోవైపు అంబిక ఫోన్లో సిఏతో ఇలా చెప్తూ ఉంటుంది నేను చెప్పింది గుర్తుంది కదా విహారీ తిరిగి ఇంటికి రాకూడదు మీరు ఎన్కౌంటర్ చేస్తారో మరేం చేస్తారో నాకైతే తెలీదు అని అంబిక చెప్తూ ఉంటే ఓకే మేడం మేం చేయాల్సింది మేము చేస్తాము బట్ మీరు మా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాల్సిన మనీని రెడీ చేసుకోండి అని సిఐ చెప్పడంతో ఓకే సిఐ గారు అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది ఇక మరోవైపు లక్ష్మి టెన్షన్ పడుతూ పరిగెత్తుకుంటూ ఆటో దగ్గరకు వెళ్తుంది త్రీ టౌన్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్పడంతో ఎక్కడే మేడం అని చెప్పి ఆటో డ్రైవర్ అంటాడు ఇక మరోవైపు విహారిని సెల్లో పెడతారు కానిస్టేబుల్స్ ఎస్ఐ సిఐ ముగ్గురు కలిసి విహారి దగ్గరకు వెళ్తారు ఏంటి సార్ ఇన్వెస్టిగేషను మాట్లాడాలని చెప్పి నన్ను తీసుకొచ్చి సెల్లో పెట్టారు నాలాంటి బిజినెస్ మ్యాన్లకు మీరు ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా అని విహారీ అడుగుతూ ఉంటాడు నీకు ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వాలో ఇప్పుడు చూపిస్తాము అని చెప్పి విహారిని కానిస్టేబుల్స్ చేతులు గట్టిగా పట్టుకుంటారు ఇక అప్పుడు సిఐ లాఠీ తీసుకొని విహారీని కుళ్ళబొడుస్తూ ఉంటాడు ఏ తప్పు చేయని నన్ను ఇలా కుళ్ళబొడుస్తున్నారు మీలాంటి పోలీస్ ఆఫీసర్స్ ఇలాంటి డిపార్ట్మెంట్లో ఉండటం వల్లే మొత్తం పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది పోలీస్ యూనిఫామ్ వేసుకొని చెడ్డ పనులు చేసే కన్నా పోలీస్ యూనిఫామ్ తీసి అడుక్కు తింటే గౌరవంగా ఉంటుందిరా అని చెప్పి విహారీ సిఐని అనటంతో సిఐకి కోపం వచ్చి గన్ తీసుకొని విహారీకి పాయింట్ బ్లాక్లో పెట్టేస్తాడు ఏంటి సిఐ గారు ఏమైనా మామూలు మనిషిని అనుకుంటున్నారా నన్ను బెదిరిద్దామనుకుంటున్నారా మీరు గన్ను తీసి నా పాయింట్ బ్లాక్లో పెట్టగానే నేను భయపడిపోయి బెదిరిపోయి మీకు క్షమాపణ చెప్పేస్తా అనుకుంటున్నారా నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని ఈ సిటీలోనే నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్ని అలాంటి నన్ను చంపేయటం అంత ఈజీ అనుకుంటున్నారా నేను ఎన్కౌంటర్ అయితే మీరు ఎంతమందికి సమాధానాలు చెప్పాల్సి ఉంటుందో తెలుసా మీ ఉద్యోగం ఊడిపోతుంది అని చెప్పి విహారి అంటాడు ఏంట్రా మమ్మల్ని బెదిరిస్తున్నావా అని చెప్పి సిఐ అంటాడు బెదిరిస్తున్నానో జరిగేది చెప్తున్నానో ఎన్కౌంటర్ చేసి చూడండి లేకపోతే మీ పై ఆఫీసర్లని అడిగి చూడండి నిజమేంటో మీకే తెలుస్తుంది అని విహారి అంటాడు ఇక సిఐ టెన్షన్ పడుతూ బయటికి వచ్చి అంబికకు ఫోన్ చేస్తాడు మేడం ఆ విహారి బాగా ఉన్నాడు మేడం వాడు మమ్మల్ని ఇలా బెదిరిస్తున్నాడు అని చెప్పి సిఐ చెప్తూ ఉంటే మీ ఉద్యోగాలకి ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకుంటాను ఇంకా అంతగా కావాలంటే మీకు పెద్ద పోస్ట్ కూడా ఇప్పిస్తాను ఆ విహారీని అర్జెంటుగా ఎన్కౌంటర్ చేయండి అని చెప్పి అంబిక చెప్పడంతో ఓకే మేడం ఇప్పుడే ఎన్కౌంటర్ చేసేస్తాము అని చెప్పి సిఐ మళ్ళీ విహారీ ఉన్న సెల్లోకి వెళ్తాడు ఇక మరోవైపు లక్ష్మి కూడా జైలుకు వస్తుంది లక్ష్మిని చూసి లేడీ కానిస్టేబుల్ లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఎవరు కావాలమ్మా ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది విహారీ గారిని అరెస్ట్ చేసి ఇక్కడికే తీసుకొచ్చారు లోపల సీక్రెట్గా దాచిపెట్టారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరమ్మా ఎవరిని సీక్రెట్గా దాచిపెట్టలేదు అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటే విహారీ గారు ఇక్కడే ఉన్నారని నా మనసు చెప్తుంది అని కనక మహాలక్ష్మి చెప్తుంది ఎవరూ లేరమ్మా అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటే విహారి గారిని అన్యాయంగా తీసుకొచ్చారు ఆయన ఇక్కడే ఉన్నారు విహారి గారు అని కనక మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది ఇక అప్పుడు విహారి కనక మహాలక్ష్మి మాట విని కనకం అని చెప్పి మనసులో అనుకొని కనకం అని చెప్పి గట్టిగా అరుస్తాడు ఆ మాట లక్ష్మికి వినిపిస్తుంది ఇక విహారి కనక మహాలక్ష్మిని పిలవటంతో పోలీసులు వెంటనే గన్ షూట్ చేసేస్తారు ఇక విహారీకి బుల్లెట్ తగిలి అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు ఇక కనక మహాలక్ష్మి విహారి అని పిలిచిన సౌండ్ ఎక్కడి నుంచి అని పరిగెత్తుకుంటూ సెల్ దగ్గరకు వెళ్తుంది రక్తపు మడుగులో ఉన్న విహారీని చూసి విహారి గారు విహారి గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఇక పోలీసు వాళ్ళు ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి సెల్లో వేయండి అని చెప్పి చెప్పడంతో కానిస్టేబుల్స్ లక్ష్మిని తీసుకెళ్లి సెల్లో వేస్తారు ఇక వెంటనే సిఐ అంబికకు ఫోన్ చేస్తాడు మేడం ఆ విహారిని షూట్ చేసేసాము ఆ సమయానికే ఒక అమ్మాయి వచ్చింది విహారిని కాపాడటం కోసం ఇప్పుడు ఆ అమ్మాయి మా కస్టడీలోనే ఉంది ఇప్పుడు ఆ అమ్మాయిని ఏం చేయమంటారు విహారిని ఎన్కౌంటర్ చేసినట్టు ఆ అమ్మాయికి తెలిసిపోయింది అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటే ఆ అమ్మాయి ఎలా ఉంది అని అంబిక అడుగుతూ ఉంటుంది లంగా ఓని వేసుకొని ఎర్రగా ఉంది మేడం అని చెప్పి సిఐ పోలికలు చెప్తూ ఉంటే అది ఖచ్చితంగా లక్ష్మే అయి ఉంటుంది దాన్ని కూడా ఎన్కౌంటర్ చేసేయండి అని చెప్పి అంబిక చెప్తుంది ఓకే మేడం అని చెప్పి సిఐ ఫోన్ కట్ చేస్తాడు ఏంటి సార్ మేడం ఏమన్నారు అని ఎస్ఐ సిఐని అడుగుతూ ఉంటాడు ఆ విహారీతో పాటు ఆ లక్ష్మిని కూడా ఎన్కౌంటర్ చేసేయమన్నారు అని చెప్పి సిఐ ఎస్ఐకి చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి వింటుంది మీరు ఆ అంబికమ్మ ఇచ్చే డబ్బు కోసం ఆశపడి విహారి గారిని నన్ను ఇద్దరిని ఎన్కౌంటర్ చేస్తున్నారు కదా మీరు చేసిన పాపం ఎప్పటికీ పోదురా చూస్తుండండి ఆ దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు ఏం తప్పు చేశారని విహారి గారిని ఎన్కౌంటర్ చేశారు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది మీకు కూడా పెళ్ళం పిల్లలు ఉండే ఉంటారు కదా వాళ్ళని కూడా ఎవరైనా ఇబ్బంది పెడితే ఇలానే చూస్తూ ఉంటారా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇది చాలా ఎక్కువ మాట్లాడుతుందిరా దీన్ని కూడా వెంటనే ఎన్కౌంటర్ చేసేద్దాం అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు ఇక ఇంతలో కానిస్టేబుల్ వచ్చి సార్ సార్ ఆ విహారీ ఇంకా ప్రాణాలతోనే ఉన్నాడు సార్ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాడు సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు వాడు బ్రతకడానికి వీల్లేదని మేడం చెప్పారు వాడు కొన ఊపిరితో ఉంటే మనకు రావాల్సిన డబ్బులు మనకు ఎలా వస్తాయి ముందు వాడిని పూర్తిగా ఊపిరి ఆగిపోయేలా చేద్దాము ఆ తరువాత దీని సంగతి చూద్దాం అని చెప్పి సిఐ అంటాడు ఇక మళ్ళీ సిఐ ఎస్ఐ కానిస్టేబుల్స్ అందరూ కలిసి విహారీ ఉన్న సెల్లోకి వెళ్తారు లక్ష్మి లక్ష్మి అని చెప్పి విహారీ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు మరి అప్ కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్